ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబావారు సూచించిన నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం నా జీవితంలో జరిగిన యథార్థమైన ఘటన, యథార్థమైన ఇలా యథార్థమైనటువంటి సంఘటన మీతో పాలు పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. ప్రధానంగా బాబావారిని 3 దశాబ్దాలుగా కొలుస్తూ, ఆరాధిస్తూ, పూజిస్తూ ఉన్నప్పటికీ బాబావారు సశరీరులుగా ఉన్నప్పుడు నేను జీవించలేకపోయానని, వారి సాంగత్యం నేను గడపలేకపోయానని మనోవేదన, బాధ నాలో ఉంటే బాబావారే పరోక్షంగా స్వప్నదర్శనమిచ్చి నాకెంతోమంది అవధూతల్ని, మహనీయుల్ని, సాధు పుంగవులతో పాటు ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ క్రమంలో ఒక ఆధ్యాత్మిక విషయాలు ఇటీవల అంతా కూడా మనం చర్చిస్తున్న, జనంలో నానుతున్నటువంటి విషయం రామమయం, రాముని గురించి అంతా రామమయం లాగా గత 500 సంవత్సరాలుగా మనం ఎదురు చూస్తున్నటువంటి రామ మందిర నిర్మాణం అత్యంత ప్రతిష్టాత్మకంగా, కోలాహలంగా, కన్నుల పండుగగా జరగడం నిజంగా ఒక అదృష్టం. ప్రతి ఇంట్లో కూడా రాముడు వెళ్ళి విరిసి రాముడే వచ్చాడా అన్నట్టు భావనతో కుల మత అతీతంగా ఈ రామ మందిర ప్రతిష్టా కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా జరుపుకున్నాము. రాముని యొక్క ప్రతిరూపంగా బాలరాముణ్ణి అక్కడ ప్రతిష్ఠించి ప్రతి ఒక్కడు ఈ రాముడు నావాడు, రాముడు మా దేవుడు అనే భావన కలిగించే విధంగా ప్రతి గృహం, ప్రతి ఊరు, ప్రతి జిల్లా, రాష్ట్రం, అంతర్జాతీయ స్థాయిలో ఈ బాలరాము విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో పాల్గొనడం మనకు నిజంగా అదృష్టం. గత నెల రోజుల పాటు స్వామివారిని స్మరిస్తూ, స్వామివారిని భజనలో, స్వామివారి ఆధ్యాత్మిక చింతనలో, ప్రసంగాల్లో, తర్వాత సప్తాహాల్లో కూడా పాల్గొంటూ ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా, కోలాహలంగా, ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేశారు. ఈ యొక్క బాలరామ మందిరానికి గత ఎన్నో శతాబ్దాలుగా నిరీక్షిస్తున్న దీనికి తెరపడి ఈరోజు కార్యరూపం తెలుసుకోవడం ప్రతి రామ భక్తుల్లో అచంచలమైన ఆత్మవిశ్వాసం, ఆనందం కూడా ఎల్లువీరడం నిజంగా ఒక మహా అదృష్టం. ఈ క్రమంలో ప్రతి గ్రామంలో ఉన్నటువంటి, ప్రతి గృహంలో ఉన్నవారు చాలా ఆనందమయంగా రాముడు మళ్ళీ తిరిగి వచ్చాడు, రామరాజ్యం వెల్లివిరుస్తుంది, రాముని యొక్క సత్య, ధర్మ, శాంతి, ప్రేమలు, ఏకపత్ని వ్రతం ఇవన్నీ కూడా వాళ్ళు గుర్తు చేస్తూ అటువంటి కాలం, అటువంటి మనుషులు, అటువంటి ఆధ్యాత్మిక పరిపాలన మళ్ళీ వస్తుందన్నటువంటి భావన వాళ్ళలో కలిగింది. ఆ రోజు ప్రతి పనులు కూడా మానేసి ఇది మన స్వామివారి యొక్క ఆలయ ప్రతిష్ట అని భావించి రాముని యొక్క జెండాలు ప్రతి గృహంలో, వారు ఉండే ప్రదేశంలో, ప్రతి వాహనం మీద, ప్రతి మేడ మీద, మిద్దె మీద కూడా ఆ ప్రతిష్ఠింపజేసి రాముల వారి అక్షంతలు చాలా ఊరేగింపుగా వాడవాడ, వీధి వీధి తిరిగి అవి ప్రతి భక్తుడికి కూడా ఇంటికి చేరవేసి రాముని యొక్క ప్రతిష్టాత్మకమైనటువంటి ఆ చిత్రపటాన్ని కూడా అందజేసి ఎంతో వైభవంగా, కోలాహలంగా భగవంతుని అనుగ్రహాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆధ్యాత్మిక శోభను వెల్లివిరిసేలాగా మరి ఈ యొక్క జనవరి 22, 2024 తేదీన ప్రతిష్ఠించడం నిజంగా భక్తుల యొక్క మహద్భాగ్యం. ఈ క్రమంలో దేశ విదేశాలతో పాటు అనేక మంది ప్రముఖులు, ఆధ్యాత్మిక చింతనాపరులు, సాధువులు, అవధూతలు, మహాపురుషులు, ప్రముఖులు, తర్వాత యక్ష సంకీర్తనకారులు, కళాకారులు, కీర్తనలు, నటులు, హరిదాసులు, ఇట్లాగా ఇవన్నీ రంగాల సాంస్కృతిక సాహిత్య రంగాలకు చెందినటువంటి వారు, నటనా రంగానికి చెందినవారు, ఆధ్యాత్మిక చెందిన వారు అందరూ కూడా ఒకరు వారు వీరు అనే భేదం లేకుండా జాతి కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వడం, ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క ఆ ప్రతిష్టా మహోత్సవ సమయంలో ఆనంద అద్భుతమైనటువంటి అనుభూతిని వారు పొందడం, భావోద్వేగంతో ఆనంద పారవశ్యంలో ఆ అసురు నయనాలు రాలడం, ఆ యొక్క భావన తన్మయంతో ఆనందపడటం, ఇవన్నీ కూడా మనకి చాలా గొప్ప విషయం. మనకి ఇక్కడ చూస్తున్నటువంటి దృశ్యాల్లో కూడా చూడండి, ఎంతమంది మనకి ఎన్నాళ్ళు మనం ఎన్నాళ్ళు ఎదురు చూసినటువంటి మన యొక్క ఆశయం నెరవేరుతుందనేటువంటి ఆనందం, ఆ జిజ్ఞాస, ఆతృత, ఆ ఆనంద పారవశ్యం ఇక్కడ మనకి భక్తుల్లో కనిపిస్తుంది. మనకి ఇక్కడ చిన్నవాడు మొదలుకొని పెద్దవాడు వరకు తారతమ్యం లేకుండా అందరూ కూడా ఆనంద భావోద్వేగంతో జరుగుతున్నటువంటి ఈ మహోత్సవ కార్యక్రమంలో అత్యంత వైభవంగా, ఆనందమయ దాయకంగా, కన్నుల పండుగ, రామమయంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం నిజంగా మన అదృష్టం, మన భాగ్యం. మరి ఈరోజు మనం ఈ కార్యక్రమంలో పాల్గొనడం, దీన్ని వీక్షించడం, చూడటం, ఇదంతా కూడా రాముని యొక్క అపారమైనటువంటి అనుగ్రహమేనని, అటువంటి హనుమత్ లక్ష్మణ సీతా సమేత రామచంద్ర ప్రభు అపార కరుణ కృప కటాక్ష వీక్షణలతో పాటు బాబావారి యొక్క అనుగ్రహం కూడా మీకు లభించాలని, ఎవరైతే SHIRIDI SAI TV వీక్షిస్తున్నారో భగవద్బంధులు ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధులకు ప్రచారం చేస్తే మరి ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని ఆశిస్తూ సర్వేజనం సుఖినో భవంతు.